హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈ డాట్ స్కేల్ తోటి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఎలా చేసుకోవాలో చెప్తాను. మీరు పాయింట్ టు పాయింట్ గమనించండి, కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఈ స్కేల్తో అవసరమే లేదు. ఎవరైతే కొత్తగా నేర్చుకుంటున్నారో వాళ్ళకి అవసరం అవుతుంది. ఇంకొకటి వచ్చేసి ఈ స్కేల్ని ముఖ్యంగా రెడీమేడ్ షాప్స్లో కానీ కుట్టి అమ్ముతారు కదా బ్లౌజెస్, వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. అయితే నేను ఇక్కడ డ్రా చేస్తున్నాను ఒక బాడీ పార్ట్ అనేది. అయితే దీంట్లో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే చంక కింద చెస్ట్, మిడిల్ చెస్ట్, నడుము లూజు, ఈ మూడు ఉంటాయి కదా. అంటే చంక కింద చెస్ట్ వచ్చేసి హయ్యర్ చెస్ట్ అంటారు. మనకి చెస్ట్ ఎక్కడ ఉంటుందో ఆ రౌండ్ వచ్చేసి మిడిల్ చెస్ట్ అంటారు. నడుము వచ్చేసి మనకి నార్మల్గా ఎక్కడ తీసుకుంటాం మనం, బ్లౌజ్ హైట్ ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడ తీసుకుంటాం కదా. అయితే ఈ ఫ్రంట్ పార్ట్ కటింగ్కి కావాల్సింది చెస్ట్ రౌండ్, అదేవిధంగా నడుము లూజ్ అనమాట. హయ్యర్ చెస్ట్తో పని లేదు మనకి, బ్యాక్ పార్ట్తోనే హయ్యర్ చెస్ట్తో పని, ఫ్రంట్ పార్ట్ మిడిల్ చెస్ట్తోనే పని. అయితే మిడిల్ చెస్ట్ వచ్చేసి మీకు దగ్గర దగ్గర ఒక 37 ఇంచులు ఉందనుకుందాం. మిడిల్ చెస్ట్ అంటే చెస్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడ రౌండ్ 37, నడుము లూజ్ వచ్చేసి 33. అర్థమైందండి మీకు? మిడిల్ చెస్ట్ అంటే చెస్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడ రౌండ్ వచ్చేసి 37 ఇంచులు, రౌండ్గా చూసుకోండి. అదేవిధంగా నడుము లూజ్ వచ్చేసి 33. ఈ రెండిట్లో మధ్యలో డిఫరెన్స్ మీకు ఎంత వచ్చింది? 4 ఇంచులు కదా. సో అది బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? 4 ఇంచులు అయితే మీకు డిఫరెన్స్ వచ్చింది. మళ్ళీ చెప్తున్నాను, మీకు చెస్ట్ ఎక్కడ ఉంటుందో ఆ రౌండ్ చెక్ చేసుకోండి కరెక్ట్గా. అది వచ్చేసి 37 ఇంచులు అనుకుందాం. తర్వాత వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి 33 అనుకుందాం. ఈ రెండింటికి మధ్యన ఎంత డిఫరెన్స్ ఉంది? 4 ఇంచులు డిఫరెన్స్ ఉంది. ఈ 4 ఇంచులు అనేది మీరు గుర్తుపెట్టుకుంటే దాన్ని బట్టి మనకి ఫ్రంట్ పార్ట్ మొత్తం మార్కింగ్ ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది చూడడానికి సింపుల్గానే ఉంటా కూడా కొంచెం కొత్త వాళ్ళు కన్ఫ్యూజన్ అయిపోతారు. అందుకు నేను ఒక పాయింట్ని 2 సార్లు కింద ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చెస్ట్ రౌండ్ అంటే మన చెస్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడ రౌండ్ వచ్చేసి 37 ఇంచులు, నడుము లూజ్ వచ్చేసి 33. నాకైతే 4 ఇంచులు డిఫరెన్స్ వచ్చింది. ఇప్పుడు నేను ఎలా మార్కింగ్ చేస్తాను చూడండి. మీ క్రాస్ కటింగ్ అనుకోండి, బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ని క్రాస్గా వేసి కటింగ్ చేసుకోండి. అదే స్ట్రేట్ కటింగ్ అనుకోండి, స్ట్రేట్గా పెట్టుకుని కటింగ్ చేసుకోండి. నేనైతే ఎగ్జాంపుల్ కింద మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు బ్లౌజ్ హైట్ వచ్చేసి 14 ఇంచులు అనుకుందాం. చెస్ట్ వచ్చేసి 9 ఇంచులు అనుకుందాము. మన బ్లౌజ్ చెస్ట్ వచ్చేసి 9 ఇంచులు అనుకుందాం. ఇది వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్ 6 ఇంచులు తీసుకున్నాను, చంక డౌన్ 6.25 తీసుకున్నాను. చెస్ట్ వచ్చేసి హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్ కాదు, చంక కింద రౌండ్ వచ్చేసి 9 ఇంచులు. బ్లౌజ్ కటింగ్కి అదే కావాలి కదా, ఫ్రంట్ పార్ట్ కటింగ్ మాత్రం మిడిల్ చెస్ట్ కావాలి. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కొంచెం షేప్ అనేది ఇచ్చేసేయండి. మీకు నెక్ అవన్నీ కూడా ఇంకా మీ దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అంటే 36వ సైజు కాబట్టి 2.25 అలాగా మొత్తం అది చూసుకోండి, ఓకేనా? నెక్ విడ్త్, ఫుల్ షోల్డర్ అన్నీ కూడా హయ్యర్ చెస్ట్ని బట్టే ఉంటాయి. మిడిల్ చెస్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ కటింగ్ మాత్రమే ఉంటుంది.
ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం నేనైతే నెక్ డీప్ 6 ఇంచులు తీసుకున్నానండి. ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి అంటే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చెస్ట్ కింద వరకు వచ్చేసి నాకు ఒక 12.5 13 ఇంచులు వచ్చింది అనుకుందాం. కింద షేప్ బెల్ట్ వస్తుంది. సో ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. స్కిప్ చేయకండి వీడియోని, కన్ఫ్యూజ్ అవ్వకండి. అసలు మనకి స్కేల్ అనేది ఎలా రెడీ చేశారు, ఎలా తయారు చేశారు కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నాకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ 1 ఇంచే ఉంది, అది ప్రాబ్లం కాదు. మీకు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది మార్కింగ్ వేసుకోండి, చంక రౌండ్ అవన్నీ కూడా నార్మల్గానే మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు డాట్స్ ఎలా చేయాలో చెప్తాను. ఇదిగోండి, నడుము 33, చెస్ట్ వచ్చేసి 37. ఏ చెస్ట్, మన చెస్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడ మిడిల్ చెస్ట్ అనమాట. 4 ఇంచుల డిఫరెన్స్. దీని బేస్ మీద నేను చెప్తాను. సో మీకు ఎంత వస్తే దాని ప్రకారం వెళ్ళిపోయింది. ఇక్కడ చూడండి, కదా, ఇది డిఫరెన్సెస్ అనమాట.
ఇక్కడ చూసారు
నాకు 4 ఇంచుల డిఫరెన్స్ వచ్చిందంటే డాట్ విడ్త్ వచ్చేసి 1 ఇంచు తీసుకోవాలన్నమాట. చూసారా, డాట్ విడ్త్ డిఫరెన్స్ అనమాట. 4 ఇంచుల డిఫరెన్స్ వస్తే 1 ఇంచు, 5 ఇంచుల డిఫరెన్స్ వస్తే 1.5. ఇది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ అనమాట డాట్ విడ్త్. అక్కడ 1 అని ఉంది కదా, 4 ఇంచుల డిఫరెన్స్ వచ్చినప్పుడు 1 ఇంచ్ ఇవ్వాలంది కదా, ఇది అనమాట. ఈ డాట్ నుంచి ఈ డాట్కి 1 ఇంచు. తర్వాత 1.25 ఉంటే 1.25, 1.5 ఉంటే 1.5, 2 ఉంటే 2, 2.5 అయితే 2.5, 2.30 అయితే 2.30. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఉంటుందండి ఇలాగా. మనకి బ్లౌజులు అలాంటివి రాకపోవచ్చు, కానీ ఇలా మాస్టర్స్ కొంచెం చాలా తెలివిగా తయారు చేసింది ఇది. ఇక్కడ బాక్స్ని చూసారా, చెస్ట్ సైజుని బట్టి మనకి డాట్ హైట్ ఎంత పెట్టుకోవాలి, ఓకేనా. మన చెస్ట్ ఎంత వచ్చింది, 37 ఇంచులు కదా, ఇక్కడ ఉందన్నమాట 37 ఇంచులు. ఇదిగోండి, ఈ రెండింటి మధ్యలో ఉంది కదా, 3 ఇంచులు పెట్టుకోవాలన్నమాట డాట్ హైట్, ఓకేనా. ఇవన్నీ కూడా బండ గుర్తులు అనమాట, ఓకేనా. 3 ఇంచులు పెట్టుకోవాలి. సో ఇక్కడ వచ్చింది ఈ 3 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. దీని ప్రకారం మనం ఇంకా ఉక్సు పట్టి దగ్గర అదేవిధంగా చంక దగ్గర కూడా మార్కింగ్ వేసుకోవాలి. సో చూడడానికి మీకు కన్ఫ్యూజన్గా ఉంటుంది, కొత్తగా ఉంటుంది, కానీ అలవాటు అయిపోతే మాత్రం మీకు కొత్త వాళ్ళు, ముఖ్యంగా కొత్త వారండి, బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తున్నాను, స్కిప్ చేయకండి వీడియోని. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు గ్రిప్ వస్తుంది, లేకపోతే రాదు. ఇది వచ్చేసి మనకి 36వ సైజ్ అనేది మనకి హయ్యర్ చెస్ట్ చంక కింద అనమాట, ఓకేనా. 37 అనేది మిడిల్ చెస్ట్, నడుం లూజ్ అనేది 33. ఇప్పుడు మనకి ఉక్సుపట్టి కాజాపట్టి ఖర్చులతో కలిపి 4.5 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తాం కదా, ఈ మధ్యలో ఒక డాట్ కదా, ఇదొకటి. ఇక్కడ చూడండి, 37వ చెస్ట్కి ఎంత వచ్చింది, 3 ఇంచులు వచ్చింది కదా. ఈ 3 ఇంచులని ఇలా క్రాస్గా, ఇలా స్ట్రేట్గా కాదు, ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోకూడదు. మన ఉక్సు పట్టి కాజా పట్టి ఎంతవరకు అయితే హైట్ వచ్చిందో అక్కడ నుంచి 3 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి, ఓకేనా. ఇలా చూసుకోకూడదు అనమాట, క్రాస్గా రావాలన్నమాట. 3 ఇంచులకి ఎక్కడైతే మన హుక్స్ పట్టి ఎండ్ అయిందో అక్కడికి 3 ఇంచులు అక్కడ ఉంది కదా మనకి స్కేల్ మీద. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎంత ఇమ్మన్నారు, 1 ఇంచ్ కదా. అలా చేతితో ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఇక్కడ పెట్టేసుకుని ఇక్కడి నుంచి 1 ఇంచు, మళ్ళీ ఇక్కడి నుంచి ఇంకొక 1 ఇంచు, ఇలాగా చూసారా, అలా ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు డాట్ హైట్ ఇక్కడ రాసుంది మనకి 4 ఇంచులు డిఫరెన్స్ ఉన్నప్పుడు అంటే మనకి ఎంత వచ్చింది చెస్ట్ అనేది 37 ఇంచులు కదా, దాని మీద ఉందన్నమాట. 37 ఇంచులకి డాట్ వచ్చేసి 3 ఇంచులని ఉంది. సో దాని ప్రకారం ఇవ్వాలి. చూడండి ఇక్కడ డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు, ఇది 3 ఇంచులు. ఇక్కడ మనం ఏదైనా పెన్ తోటైనా పెట్టేసుకోండి ఇలాగా, అంతే. ఇది డాట్ హైట్ అనమాట. ఇవన్నీ కూడా బండ గుర్తులతో ఉంటాయండి, అంతే. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇలా క్రాస్గా దీన్ని కూడా మన చేతితోటి క్రాస్గా వేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ స్కేల్స్ ఉన్నాయి కదా, దీన్ని వాడేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఇదంతా మీకు ప్రాక్టీస్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే అవసరమే లేదు ఈ స్కేలు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్కేల్ అనేది బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ డాట్ని చూసారా, మనకి ఉక్సుపట్టి కింద డాట్, అది ఎలా వేయాలో చెప్తాను. ఇలా చక్కగా ఇలా కరువు తిప్పేసేయండి. కరువు తిప్పేసుకున్న తర్వాత ఈ కరువు అనేది సరిగ్గా ఎందుకు రాలేదంటే నేను బ్లౌజ్ హైట్ అనేది ఏదో నార్మల్గా తీసుకున్నాను, అందుకున్న హైట్ అనేది మీకు కొంచెం డిఫరెన్స్ కనిపించింది. ఇప్పుడు ఇక్కడ డాట్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే మనకు ఉక్సు పట్టి దగ్గర డాట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇంకొన్ని ఇలా పెట్టేసుకోండి. కింద ఎంతైతే 3 ఇంచులు ఇచ్చాం కదా, కింద ఇచ్చాము 3 ఇంచులు, పైన కూడా 3 ఇంచులే ఇవ్వాలన్నమాట డాట్ పొడుగు వచ్చేసి. ఓకేనా? చూడండి ఇలా పెట్టేసుకుంటే మీకు కరెక్ట్గా తెలుసు. ఇది మనకి మిడిల్ పాయింట్, ఇది వచ్చేసి మనకి మిడిల్ పాయింట్. ఇక్కడ మనకి డాట్ వస్తుంది అనమాట. డాట్ వచ్చేసి మనకి ఇక్కడ మన వైపు నుంచి చూసుకుంటే 2 ఇంచులు ఉంది. మిడ్ పాయింట్ నుంచి ఇటువైపు చూసుకుంటే అక్కడి నుంచి కూడా 2 ఇంచులు ఉంటుంది. ఇక్కడ మిడ్ పాయింట్ నుంచి ఇక్కడికి లాస్ట్ వరకు చూసుకున్న 2 ఇంచులే, ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకున్న 2 ఇంచులే. అయితే మీరు ఏం చేస్తారంటే కరెక్ట్గా ఇలా మిడ్ పాయింట్ దగ్గర పెట్టేసుకుని ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ నుంచి చూసుకుని మీకు డాట్ అనేది ఒక 1 ఇంచ్ డిఫరెన్స్ తోటి మీరు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఇచ్చుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ 2 ఇంచులకి ఇచ్చానండి. ఇక్కడ ఒక మార్కింగ్ వచ్చింది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ అనేది ఇలా వేసుకుంటారనమాట. ఇక్కడ చూడండి, ఇలా పెట్టేసుకుంటే మనకి చెస్ట్ పాయింట్ వచ్చింది చూసారా, అక్కడ మనకి కరెక్ట్గా 1 ఇంచ్ 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటే ట్రయాంగిల్ షేప్ అనేది వస్తుంది. ఈ షేప్ని మీరు ఎలా డ్రా చేసుకోవచ్చు అంటే ఇలా డ్రా చేసుకోవచ్చు సింపుల్గా, ఇలా అనమాట. ఇలా డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎంత వచ్చింది మనకి 2.5 ఇంచులు కదా, ఈ పైన కూడా 2.5 వచ్చేటట్టు చూడండి ఇక్కడ, అంతే. ఇక్కడ వచ్చేసి డాట్కి డాట్కి మధ్యలో మూడిట్ల మధ్యలో 1 1 ఇంచ్ గ్యాప్ అనేది ఉంటుంది. ఇది ఎలా పెట్టాలంటే నేను చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకుంటే మన మిడ్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ ఈ కర్వ్ అనేది ఇలా పెట్టుకుంటే మీకు కరెక్ట్గా స్కేల్ అనేది మీకు వచ్చేస్తుంది అనమాట. ఇలాగా అంతే. ఇంకా ఇంతకంటే ఎక్కువ యూజ్ చేయలేమండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్, అదేవిధంగా dot height, dot width, chest సైజుని బట్టి, మిడిల్ చెస్ట్ సైజుని బట్టి ఎంత తీసుకోవాలి ఏంటనేది దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ మిడ్ పాయింట్ దగ్గర పెట్టేసుకుని ఇలాగ ఇలా చూసుకుంటే డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ పైన ఆ కప్పు దగ్గర 1 1 ఇంచ్ అనేది ఉంటుంది. సో చూసారు కదండి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కొనుక్కోండి, కింద ట్యాగ్ చేస్తాను. లేదక్క మేము డాట్స్ బాగా వేయగలం అనుకుంటే అవసరం లేదు. ఈ మ్యాప్ అంతా కూడా దీని స్కేల్ మీదే ఉంటుంది అనమాట. ఒకసారి మీరు దగ్గర నుంచి చూస్తే కానీ అర్థం కాదు స్కేల్ అనేది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కొనుక్కోండి, అంటే ఖచ్చితంగా కొనుక్కోవాలని లేదు, ఎందుకంటే ఇది ఓన్లీ కొత్త వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుంది, అందరికీ యూజ్ కాదు. బాడీ మెజర్మెంట్తో తీసుకుంటే ఎలా తీసుకోవాలో చూసుకున్నారు కదా. ఇప్పుడు మన బాడీ కొలుతుంది కదా, ఇంకోటి ఇలా ఉంటాయి. ఓకేనా? చూసారు కదా దగ్గర నుంచి ఇవన్నీ చూసుకుని 2-3 సార్లు ప్రాక్టీస్ చేసుకున్నారంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు బాడీ మీద నుంచి చూసుకుంటే మనకి మిడిల్ చెస్ట్ ఎంత ఉందో తెలుస్తుంది. అదే ఆది బ్లౌజ్ నుంచి ఎలా చూసుకోవాలంటే డాట్ ఉంది చూసారా, డాట్ హైట్ దగ్గర నుంచి మనం ఉక్సు పట్టి దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత పొడుగు వచ్చిందో చూసుకోవాలన్నమాట. ఇది మిడిల్ చెస్ట్ తెలుస్తుంది, ఎందుకంటే డాట్కి డాట్కి మధ్య ఉన్న గ్యాప్ కూడా తెలిసిపోతుంది. ఇలాగ చూసుకుంటే మీకు మిడిల్ చెస్ట్ కూడా ఈజీగా తెలిసిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు యూజ్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.